హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ నరేందర్ మాట్లాడుతున్నా. ఈరోజు వచ్చేసి ఆ, మీ ముందుకు ఆ, Ford EcoSport Ford EcoSport రెండు వేల పదహారు మోడల్ రెండు వేల పదహారు మోడలు. ఇది వచ్చేసి టైటానియం వెహికల్. మీకు దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ప్లస్ వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది, పుష్ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీకు వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ బండి అంటే ఒరిజినల్ వెహికల్. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు కావాలంటే మీరు మెకానిక్నైనా మీ ఫ్రెండ్స్నైనా ఎవరినైనా వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బాగుంటే మీకు ఖాళీ ఒక అరవై డెబ్బై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. సిబిల్ బాగుంటే ఒక అరవై డెబ్బై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అన్నది మేమే చేయించిస్తాం. మా దగ్గర దాదాపుగా ఒక పది ఇరవై బ్యాంకులు ఉంటాయి. ఫైనాన్సులు ప్రైవేట్ ఉన్నాయి, ప్లస్ మన అది ప్రైవేట్ ఉన్నాయి, ప్లస్ వచ్చేసి లిమిటెడ్ కంపెనీస్ కూడా ఉన్నాయి, బ్యాంకులు కూడా ఉన్నాయి. మీకు ఎవరికన్నా ఏంట్లో కావాలన్నా కూడా అందులో మేము లోన్ అన్నది చేయించి మీకు దగ్గరుండి చేయించి మేమే ఇస్తామండి. ఈ వెహికల్ మాత్రం తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఇది ఈ వెహికల్ గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా కూడా కింద నంబర్లు కూడా ఇస్తామండి. ఒక్కసారి మనకు వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. రైట్ సైడ్ వీటికి సెన్సార్ కూడా వస్తాయండి, చూసుకోవచ్చు. Titanium EcoSport titanium back wiper, tyre కూడా చూసుకోవచ్చు. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్లు కూడా ఉన్నాయండి. రూప్ కూడా చూసుకోవచ్చు. ఫోర్డు ఈకోస్పోర్ట్ డీజిల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ అన్నిటికీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. సెన్సారు చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. పవర్ విండో, స్పీకర్లు కూడా చూసుకోవచ్చు. స్పీకర్లు కూడా డోర్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉన్నదండి. ఇగో ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, మీకు చాలా అంటే చూపిస్తానా, కరెక్ట్గా చూడండి, ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నది. రూపు కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. వెనకాల చూసుకోవచ్చు లగేజ్ది, పవర్ విండో చూసుకోవచ్చు, right side door, power window చూసుకోవచ్చు. బా ఇక చూసుకోవచ్చు, ఇది కూడా కరెక్ట్గా చూసుకొని ఎంత క్లారిటీ అవపడుతుందో. ఇది కూడా ఒరిజినల్. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్ చూసుకోవచ్చు. Auto climate A C, five speed manual gear, steering audio control చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు వచ్చేసి మీకు చూసిరా. పుష్ స్టార్ట్ బటన్ ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. కం మ్యూజిక్ సిస్టమ్. ఒకసారి ఏసీ కూడా ఆన్ చేద్దాం, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ అయిపోయింది, ఏసీ కూడా ఆన్ అయిపోయింది. ఇగో auto climb auto auto A C వేసిన చూసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఓకే. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. ఎనభై ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ తిరిగిందండి. మీకు ఇక్కడ మనకు చూసుకోవచ్చు. స్పెట్స్ ఇట్లా ఏమన్నా పెట్టుకోవాలనుకున్నా లైటింగ్ కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు, చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. మీకు ఒకసారి ఆఫ్ చేస్తాను, ఆఫ్ అయిపోయిందండి. వెహికల్ వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది దీనికి. వెహికల్కు మీకు బండ బండి ఉంటుందండి. ఇది బండి వచ్చే బండ బండ అంటే ఇంకా ఈకో స్పోర్టు చిన్నపిల్లలు అయితే డోరే దేనికి రాదు, అంత బండ బండ ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీకు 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 లోన్ కావాలన్నా కూడా ఇగో ఇది సీటు హైట్ అడ్జస్ట్మెంట్, ఇదేమో వెనకకు రెస్ట్, వెనకకు ముందు కానడానికి. బండి మాత్రం టాప్ ఎండ్ వెహికల్.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ మాత్రం మీకు బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉన్నది బండి వచ్చేసి. మీకు మీరు అవసరం అనుకుంటే మీ ఫ్రెండ్స్నైనా ఇంకెవరినైనా అవసరం అనుకుంటే మెకానిక్నైనా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరు. చెక్ చేయించుకుని నేను చెప్పినట్టు ఉంటేనే తీసుకోరు. వెహికల్ మాత్రం అంత బాగున్నదండి వెహికల్ వచ్చేసి. బండి ఈకో స్పోర్టు ఈ మధ్యలో చాలా బండ్లు అమ్మినామండి ఈకో స్పోర్ట్లు. ఇది వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది వెహికల్ వచ్చేసి. మీకు ఒక ఖాళీ మీరు వచ్చేసి <clears throat> ఒక అరవై డెబ్బై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా మేమే దగ్గరుండి లోన్ కూడా మేమే చేయిస్తాం. వెహికల్ వచ్చేసి మీకు ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తే. ఈకో స్పోర్టు రెండు వేల పదహారు model, diesel vehicle, air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, డోర్ సెన్సార్స్ వస్తాయి. బండి సీట్ల కాంచెలు మొదలుపెట్టే ఫుల్ మ్యాట్ గిల్ మ్యాట్ ఫుల్ అన్నీ ఉన్నాయండి. ఎలాంటి లేదు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు కూడా ఉన్నాయి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు కూడా ఉన్నాయి. మీరు బ్యాటరీ కూడా మొన్ననే రీసెంట్గా బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ, కంపెనీ బ్యాటరీ, అమ్రాన్ బ్యాటరీ, కొత్త బ్యాటరీ, సీల్ బ్యాటరీ కూడా వేసినాం. ఆ బ్యాటరీ కూడా గ్యారంటీ కార్డు, వారంటీ కార్డు కూడా మీకు ఇస్తాం. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కేవలం మర్చిపోయినా ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మా ఛానల్ మాత్రం కొద్దిగా లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కాకుండా మన సా మధ్యతరగతి కుటుంబాల కోసం చాలా వెహికల్స్ నలభై యాభై వేలనే వెహికల్స్ తీసుకొస్తా. ఇంతకుముందు కూడా ఇచ్చినాము మనకు. ఇది మీరు కావాలని చెప్పానంటే మీకు మా దగ్గర లేకున్నా కూడా మా దగ్గర ఎప్పటికీ వెహికల్స్ ఉంటాయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా ఇష్టం. ఖాళీ అరవై డెబ్బై వేలు తెచ్చుకుంటే మీకు సరిపోతుంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాము. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు రండి, ఇంట్లో కూడా కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మీకు నచ్చిన తర్వాత వెహికల్ అన్నది మీకు టెస్టాలు చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోండి. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకు రోజు ఒకటి వస్తుంది మన ఈ ఛానల్లో. రోజు ఒక వీడియో అనేది యాభై వేలకి వెళ్ళి మొదలు కొట్టుకుంటే పది లక్షల వరకు వెహికల్స్ దాదాపుగా తక్కువ వెహికల్సే తీసుకొస్తా దాదాపుగా ఈ ఛానల్లో. కాకపోతే అవి కూడా వస్తాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరి, ప్లస్ లైక్ చేసి పెట్టుకోర్రి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. ఎలాంటి వీడియో అయినా మేము పెట్టగానే మీకు ఆల్రెడీ వచ్చేస్తుంది. మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే ప్రతి వెహికల్కు లోన్ అన్నది మేమే దగ్గరుండి చేయించిస్తాం లోను. ఎవరు ఇలా చెప్పరు బల్లగుద్ది. ఇంకో ఆఫర్ కూడా పెడతాం, ఇంకోటి కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ పెడదాం అనుకుంటాను. వెహికల్ మీది ఏదైనా పాత వెహికల్ ఉన్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర వేసుకొని మీ బండి రేటు మీకు అవసరం అనుకుంటే మన దగ్గర ఉన్న బండి కస్టమర్తో మాట్లాడి అట్లా కూడా ఎక్స్చేంజ్ రేట్లు కూడా పెడదామని చెప్పి ఆలోచన ఉన్నది. మీరైతే ఈ రెండు మూడు రోజుల తర్వాత, ఈ పండగ తర్వాత అది కూడా చేసే ఆలోచన ఉన్నది, అది కూడా చేస్తామండి. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటాయండి, కాల్ చేయండి. మీకు లావట్టపోయినా కూడా మేము మళ్ళీ రిటర్న్ కాల్ అయినా కూడా చేసి మాట్లాడతాం. మా ఛానల్ని అయితే ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి పెట్టుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట, డీజిల్ కాలనీ. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్నదండి, దగ్గర దగ్గర లక్ష పైన ఫాలోవర్స్ ఉంటారు. అవసరం అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా చూడరు, మాది ఎట్లుంటుంది ఏం కథ అన్నది మీకు తెలుస్తుంది. ఇది మాత్రం కేవలం అరవై డెబ్బై వేలు, కేవలం అరవై డెబ్బై వేలు తెచ్చుకొని మీకు ఆల్రెడీ లోన్ అన్నది మేము దగ్గరుండి చేయిస్తాం. దీని రేటు మాత్రం ఐదు లక్షల నలభై వేలు. దీనిలో కూడా కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.